నేడు టీడీపీలో చేరనున్న దాడి వీరభద్రరావు నా వైసీపీకి రాజీనామా చేసి రెండు వేల పద్నాలుగు వరకు టీడీపీలో కీలకంగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీ సంక్షోభం తరువాత చంద్రబాబు వైపు వచ్చిన దాడి వీరభద్రరావు. జగన్ను కలవనున్న వైఎస్ షర్మిల. ఇడుపులపాయ నుంచి తాడేపల్లికి వెళ్తున్న వైఎస్ షర్మిల. జగన్ కు తన కుమారుడి వివాహ ఆహ్వాన పత్రికను అందించనున్న షర్మిల అనంతరం విజయవాడ నుంచి ఢిల్లీకి పయనమవనున్నారు. వాహనదారులకు శుభవార్త చెప్పిన తెలంగాణ పెట్రోల్ పంపుల అసోసియేషన్. హైదరాబాద్ లో పెట్రోల్ బంకుల వద్ద భారీ క్యూలు, పలుచోట్ల నో స్టాక్ బోర్డులు. రేపటి నుంచి పెట్రోల్ సరఫరా యథావిధిగా ఉంటుందన్న అమరీందర్ రెడ్డి. దేశవ్యాప్తంగా సమ్మె విరమించిన ట్రక్కు డ్రైవర్లు ఆందోళనను పరిగణలోకి తీసుకుంటామని కేంద్రం హామీ ఇవ్వడంతో వెనక్కి తగ్గిన డ్రైవర్లు. హీట్ అండ్ రన్ కేసులో జైలు శిక్షను పెంచడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్న డ్రైవర్లు. ఆందోళన కారణంగా పెట్రోల్ బంకుల్లో ఇంధనం అడగడంతో రంగంలోకి దిగిన కేంద్రం. షర్మిల కాంగ్రెస్ లోకి చేరితే నలభై మంది ఎమ్మెల్యేలు హస్తం పార్టీ వైపు వెళ్తారన్న రఘురామకృష్ణంరాజు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఇరవై లోపు సీట్లు వస్తాయంటూ వైసీపీ రెబల్ ఎంపీ వ్యాఖ్యలు. కాంగ్రెస్ లో చేరాలని షర్మిల నిర్ణయించడం వైసీపీకి పెద్ద ప్రమాదమన్నారు. క్రిస్టియన్, ముస్లింల ఓట్లు కాంగ్రెస్ వైపు వెళ్తాయని విశ్లేషించిన రఘురామ. రేవంత్ రెడ్డి ముఖంలో నవ్వు కనిపించడం లేదన్న బండి సంజయ్. బీజేపీపై విష ప్రచారం చేసేవారి సంగతి పార్టీ చూసుకుంటుందన్న సంజయ్. తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ వెల్లడి. ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడం కష్టంగా కనిపిస్తుందంటూ వ్యాఖ్యలు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల యాభైకి పైగా సీట్లు గెలుస్తుందంటూ ధీమా. తెలంగాణలో బీజేపీ ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు గెలుస్తుందంటూ బండి సంజయ్ వ్యాఖ్యలు. మంగళగిరిని నెంబర్ వన్ గా చేద్దాం, కలిసి రండి. తటస్థ ప్రముఖులతో కొనసాగుతున్న నారా లోకేష్ భేటీలు. ఇటీవల యువగళం పాదయాత్ర పూర్తి చేసుకున్న నారా లోకేష్ గత కొన్ని రోజులుగా మంగళగిరి నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు. వివిధ రంగాల ప్రముఖులను కలిసి మద్దతు కోరుతున్న వైనం చోటు చేసుకుంది. అన్ని వర్గాల సహకారంతోనే మంగళగిరి అభివృద్ధి సాధ్యమవుతుందంటూ నారా లోకేష్ వ్యాఖ్యలు. సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన మాజీ ఎంపీ జె శాంత. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తరపున బళ్ళారి ఎంపీగా గెలిచిన శాంతకు వైసీపీ కండువాను కప్పారు సీఎం జగన్. వాల్మీకి సామాజిక వర్గానికి జగన్ పాలనలోనే ప్రాధాన్యత లభించిందన్న శాంత. అసెంబ్లీ, లోక్సభ స్థానాల ఇన్ఛార్జీల రెండవ జాబితా విడుదల చేసిన వైసీపీ గవర్నమెంట్. ఇటీవల పదకొండు నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు, తాజాగా ఇరవై ఏడు మందితో రెండో జాబితా విడుదల. పలువురు సిట్టింగ్లకు తప్పని స్థానచలనం, స్థానాలను నిలుపుకున్న కొందరి సిట్టింగులు. అంగన్వాడీలకు సీరియస్ వార్నింగ్ ఇచ్చిన ఏపీ ప్రభుత్వం. ఇరవై రెండో రోజుకు చేరిన అంగన్వాడీల సమ్మె. ఈ నెల ఐదవ తేదీలోగా విధులకు హాజరు కావాలంటూ ప్రభుత్వం ఆదేశాలు. విధులకు హాజరు కాకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరిక.